I uh... কে পুরোকে তুমি কি পুরোকে 봐 네가 와봐너 참이 거면 제발 와야지

యా ఆలయ దర్శనము అంటే ఎవరు వర్తమాన పరలనా మన చిత్తం ఉంది ఉంది అన్నమొందించేది మండలియా పంచత్రాల ఆలయం చేయాలి అవునా అంతకు కొంతంత అదే అది కొద్ది త్వరలో సున్నైలేదు మనకది పరవతాల దర్శనం చేయాలి సరేయా you uh -huh. 别玩那那那不对，我玩那那个那个那个打扑克啥玩意儿的吗？没时间玩，我我。 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, அதே போல் நீட் தேர்வு கேள்வி அறையும் மற்றபடியாக பார்த்தோம்